వీక్షకులందరికీ నమస్కారం. మే 1, 2024వ తారీఖున మారబోయేటువంటి గురుగ్రహం అనగా ఇప్పుడు మేషరాశి యందు ఉన్నారు గురుడు సంచారం, వృషభ రాశిలోకి గురుని యొక్క సంచారం మారుతూ ఉన్నది. నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఆ మార్పు ద్వారా కన్యారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు, శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గురుబలం లేదు చాలా కాలంగా కన్యారాశి వారికి, అనగా ఒక సంవత్సర పర్యంతం గురుబలం లేదు. అష్టమ స్థానంలో గురుడు, గురుబలం లేకపోవడం వేరు, గురుడు ప్రతికూలంగా ఉండడం వేరు. కన్యారాశి వారికి గురువు ప్రతికూలంగా అష్టమ గురునిగా కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలని ఇస్తూ వచ్చారు గత సంవత్సర కాలంగా. గురుబలం లేకపోతే ఏమవుతుంది అంటే బుద్ధి సరిగ్గా పనిచేయదు. అనగా ఎంత ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళినా అదృష్టం అనేటువంటిది లేక ఒకంత ఆశించినటువంటి ఫలితాలు రావు సరిగ్గాను. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం 100 మార్కులకి ఏదైనా ఒక పరీక్ష రాస్తే ఉదాహరణకి మనం వాటిని ఫలితాలని ఆశించితే 100కి 100 వస్తాయనుకుంటే అది 60యో 70యో రావడం, దానివల్ల నిరాశ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇలా జీవితంలో కన్యారాశి వారికి గత సంవత్సరంలో ఏమైంది అంటే నిరాశ నిస్పృహలు చాలా ఎక్కువగా ఉంటాయి, కోపం అధికంగా ఉంటుంది, అదృష్టం చాలా తక్కువగా ఉంటుంది, ఏది చేసినా అంత సరిగా ముందుకు సాగదు. అలాగే గురుబలం తక్కువగా ఉండడం వల్ల దైవానుగ్రహం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. ఇప్పుడు అవన్నీ కూడా తొలగిపోయాయి. అనగా అష్టమ గురుని యొక్క దోషం తొలగిపోయినది. అయితే దగ్గర చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే గతంలో అష్టమ రాహువు అష్టమ గురువు దోషాలతోటి కన్యారాశి వారు ఆరోగ్యపరంగా చాలా సతమతమైపోయారు. ఇప్పుడు ఆ రెండు దోషాలు తొలగిపోయాయి. రాహు దోషం మొన్న నవంబర్ 2023 తోటి తొలగిపోతే ఇప్పుడు అష్టమ గురుని యొక్క దోషం తొలగిపోతుంది. అష్టమ స్థానం చాలా ఖాళీగా ఉండడం ద్వారా ఆకస్మికంగా వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, లేదా ఇప్పుడు బాధపడుతూ ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, లేదా రకరకాలైనటువంటి ఈతి బాధలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి బయటపడడానికి కన్యారాశి వారికి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పవచ్చును. అనగా ఏదైనా భయంకరమైనటువంటి అనారోగ్య సమస్యలున్నా లేదా చాలా చిన్న అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉన్నా అవి ఏ రకమైనా సరే చాలా తొందరగా వాటి నుండి బయటపడేటువంటి స్థితికి ఈ గ్రహస్థితి కారణమవుతూ ఉంటుంది. ఎందుకంటే గురుని యొక్క భాగ్యస్థాన స్థితి, గురువు యొక్క దృష్టి ఈ 9వ స్థానంలో ఈ రాశి వారికి గురువు సంచారం చేస్తూ ఉన్న పంచమ దృష్టితోటి కన్యారాశిని గురుడు వీక్షిస్తారు. అలాగే సప్తమ దృష్టితోటి తృతీయ స్థానాన్ని వీక్షిస్తారు. అలాగే పంచమ స్థానాన్ని వీక్షిస్తారు. ఇలా మూడు కోణాలు కూడా ప్రభావితమయ్యేటువంటి స్థానంలో గురుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. 1, 5, 9 అనేటువంటి త్రికోణాలని కూడా గురుడు ప్రచోదనం చేస్తూ ఉండడం ద్వారా కన్యారాశి వారికి ఇది అదృష్ట కాలంగా మనం చెప్పుకోవచ్చును. ఎందుకంటే లక్ష్మీస్థానం త్రికోణంచ అన్నది శాస్త్రం. అనగా కోణస్థానాలు జాతకంలో లక్ష్మీ యోగాన్ని సూచిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మూడు కోణాలకి గురుని యొక్క సంబంధం ఉన్నదో, 9వ కోణంలో ఉంటూ 1, 5 కోణాల మీద దృష్టిని సారిస్తూ ఉన్నటువంటి గురుగ్రహం వల్ల కన్యారాశి వారికి లక్ష్మీ యోగము అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అయితే దీనివల్ల ఏమవుతుందండి అంటే శుభమూలకంగా ఏవైతే జీవితంలో ఉన్నాయో కొన్ని కొన్ని విషయాలు అవి శుభమూలకంగా ముందుకు సాగుతాయి. వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, సంతానం కలగడం, సంతానం అభివృద్ధిలో ఉండడం, బంగారం కొనుగోలు చేయడం, అలా లక్ష్మీప్రదంగా ఉండేటువంటివి వెండి బంగారు ఆభరణాలని, అలాగే ఇంటిని అనగా గృహయోగాన్ని కూడా ఇది సూచిస్తూ ఉన్నది. ఈ ఆభరణాలను కొనుగోలు చేయడము, ఇల్లు కొనుగోలు చేయడము, వాహనాన్ని కొనుగోలు చేయడము, గతంలో తాకట్టు పెట్టినటువంటి బంగారాన్ని విడిపించుకుంటూ ఉండడము, అలాగే గతంలో తాకట్టు పెట్టినటువంటి వస్తువులని లేదా ప్రాపర్టీస్ని వీటన్నిటినీ కూడా చక్కగా మీరు బయటికి తీసుకురావడము, అలాగే రుణబాధలు పూర్తిగా మాఫీ అయ్యేటువంటి విధంగా ఈ గురుగ్రహం ప్రత్యేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అలాగే భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం అన్నది శాస్త్రం. అనగా గృహలాభము అనేటువంటిది కనబడుతూ ఉన్నది. అనగా చాలా కాలంగా ఇల్లు కట్టుకోవాలి లేదా కొత్త ఇంట్లోకి వెళ్ళాలి అనేటువంటి కోరిక ఏదైతే ఉన్నదో అది ఇప్పుడు తీరుతుంది. అలాగే యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకుడు గురు కాబట్టి ఆయన ఇచ్చేటువంటి కారకత్వాలన్నీ కన్యారాశి వారికి ఇస్తారు. అనగా యజనము అనగా యజ్ఞయాగాది క్రతువులు చేయడం, అనగా వైదిక క్రతువుల్ని ఆచరించేటువంటి శక్తిని, వివాహాది శుభ కార్యక్రమాలు, ఉపనయనాలు, అలాగే పూజలు, వ్రతాలు, హోమాలు, శాంతులు, ఇలా దైవిక కార్యక్రమాలు చేయగలిగేటువంటి శక్తిని, తీర్థయాత్రలు, దైవ దర్శనాలు, ఇలా దూర ప్రాంతంలో ఉండేటువంటి దైవాన్ని దర్శించుకునేటువంటి పరిస్థితులు ఇత్యాదివన్నీ కూడా గురుగ్రహం వల్ల కలుగుతుంది. అలాగే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గత కొద్ది కాలంగా అనుభవిస్తూ వస్తున్నటువంటి దారిద్ర్యపు బాధ తొలగిపోయి మీరు కష్టపడినటువంటి దానికి మీకు తగినటువంటి గుర్తింపు, అది మీ పేరు 10 మందికి తెలియడమా, లేదా మీ పదవి పెరగడమా, లేదా పదవీ యోగం వల్ల సిరి అబ్బడమా అనేటువంటి విషయాన్ని మనం పక్కన పెడితే ఏదైనా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే గృహము, కాంచనము, వస్త్రములు, వస్తువులు ఇవన్నిటినీ కూడా కొనుగోలు చేయడం, అలాగే సంతానం కలగడం ఇత్యాదివన్నీ కూడా గురుగ్రహం ఇస్తూ ఉంటారు. కాబట్టి మంగళదాయకమైనటువంటి ఈ గురుని యొక్క మార్పు కన్యారాశి వారికి పరిపూర్ణంగా వస్తుంది. అందులోనూ గురువు మూర్తిత్వాల్లో కూడా రజతమూర్తిగా ఆయన తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నారు. అనగా ఆల్మోస్ట్ ఆయన రిజల్ట్ని ఖచ్చితంగా ఇస్తారు మారిన దగ్గర నుండి. కాబట్టి కన్యారాశి వారికి ఈ గురుని యొక్క మార్పు అత్యంత ఐశ్వర్యప్రదమైనటువంటి మార్పుగా మనం చెప్పుకోవచ్చును.
అంతేకాక ఈ గురుడు కలిసి రావడం ఒక ఎత్తు అయితే ప్రతికూలించేటువంటి గ్రహాల సంఖ్య కూడా తగ్గిపోయినది. అష్టమ గురువు అష్టమ రాహువుతోటి చాలా ఇబ్బంది పడ్డటువంటి ఈ రాశి వారికి ఆ రెండు దోషాలు తొలగిపోయాయి. దీంతో పాటుగా షష్ఠ స్థానమందు శనేశ్వరుడు యోగిస్తూ ఉన్నారు. ఇది అమృతతుల్యమైనటువంటి కాలము. కాబట్టి కన్యారాశి వారు ఏం చేస్తారు? విదేశాలకి వెళ్ళాలి అన్నా, అక్కడ స్థిరపడాలి అన్నా, లేదా ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగాన్ని పొందాలి అన్నా, లేదా ప్రైవేట్గా ఏదైనా ఒక ఉద్యోగాన్ని సాధించాలి అన్నా, ఇలా ప్రతి చిన్న విషయంలోనూ కూడా అదృష్టము భగవంతుడు మీ వెన్నంటే ఉంటారు ఈ సంవత్సర కాలము కూడా. కాబట్టి ఈ విషయాలను చక్కగా దృష్టిలో పెట్టుకుని ఏదైనా ఒక మీ పెట్టుకున్నటువంటి జీవిత లక్ష్యాలు ఏవైతే ఉంటాయో వాటిని ఈ సంవత్సరంలో త్వరితగతిన సాధించడానికి ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నానికి భగవత్ సంకల్పము, భగవద్ అనుగ్రహము కూడా తోడుగా ఉంటుంది. అనుకున్నటువంటి లక్ష్యాలను మీరు సాధించగలుగుతారు. సర్వత్రా విజయాన్ని మీరు పొందగలుగుతారు. ఈ గురువు యొక్క అనుకూలతను మరింతగా పెంపొందించుకోవడానికి మీ యొక్క గురువుల్ని ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చెయ్యండి. దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం ద్వారా కూడా మంచి ఫలితాల్ని సాధించగలుగుతారు. అలాగే గురుబలాన్ని పెంపొందించుకోవడానికై గురుపాదుకా స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం, సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం, అలాగే దత్తక్షేత్ర దర్శనాదులు చేసుకుంటూ ఉండడం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉండండి. మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని మీకు ఆ గురుగ్రహం అలాగే శనేశ్వరుడు కూడా ఈ సంవత్సరం ఇస్తారు. స్వస్తి.